రాష్ట్రంలో ప్రాజెక్టుల పరిధిలోని ఆయకట్టు సమస్యలను రెండు నెలల్లో పరిష్కరిస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
రాష్ట్రంలో ప్రాజెక్టుల పరిధిలోని ఆయకట్టు సమస్యలను రెండు నెలల్లో పరిష్కరిస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. అసెంబ్లీలో ఆయకట్టు స్థిరీకరణపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. రాష్ట్రంలో నాలుగు పాయింట్ రెండు కోట్ల ఎకరాల భూమి ఉంటే ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల ఎకరాల సాగుకు అనుకూలంగా ఉందని, దీనిలో ఒకటి పాయింట్ ఆరు కోట్ల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నామని వివరించారు. మిగిలిన భూమికి సాగునీరు అందించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో తోటపల్లి ప్రాజెక్టు ఆధునీకరణ పనులు చేపట్టి నలభై ఒకటి పాయింట్ రెండు రెండు కోట్ల పనులు పూర్తి చేశామన్నారు. గొట్టా బ్యారేజ్ మరమ్మతులకు పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు కేటాయించామన్నారు. వైసీపీ ప్రభుత్వంలో నిలిచిపోయిన పనులను తిరిగి ప్రారంభిస్తామని తెలిపారు.
ప్రారంభమై నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పూర్తయినటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష. ఇది గౌరవ సభ్యులు చెప్పినట్టుగా నర్సన్నపేట అరవై మూడు వేల మూడు వందలు, టెక్కలి అరవై రెండు వేల ఏడు వందల ఆరు, పాతపట్నం రెండు వేల అరవై ఆరు, పలాస ఇరవై వేల నూట యాభై ఎనిమిది, మొత్తం టోటల్గా లక్ష నలభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాలకు ఈ యొక్క లెఫ్ట్ కెనాల్ ద్వారా సాగునీరు అందిస్తున్న అధ్యక్ష. అదేవిధంగా రైట్ కెనాల్ అయితే ఆముదాల వలస దగ్గర దగ్గర అరవై రెండు వేల ఎకరాలకి ఆయకట్టు ఇస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. రైట్ కెనాల్ అయితే రీసెంట్ గానే అది వర్క్స్ చేసి ఉండడం వల్ల దానికి ఇబ్బందుల కంటే కూడా ఈ లెఫ్ట్ కెనాల్ దగ్గర దగ్గర ఇది ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఈ లెఫ్ట్ కెనాల్ వర్క్లు జరిగి ఉండడం వల్ల ఏదైతే ఈ యొక్క లెఫ్ట్ కెనాల్ యొక్క సామర్థ్యం అంటే వాస్తవంగా ఇది రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క క్యూసిక్లు సామర్థ్యం ఉన్నటువంటి లెఫ్ట్ కెనాల్ ప్రజెంట్ చూస్తే పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల క్యూసిక్లకే పడిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా చివరి ఆయకట్టు కూడా సాగునీరు దగ్గర దగ్గర ఇరవై వేల ఎకరాల ఆయకట్టుకు అందనటువంటి పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. దీనికి తోడుగా ఈ మధ్య కాలంలోనే మళ్ళీ ఒక ఇరవై నాలుగు లిఫ్ట్లని ఈ యొక్క లెఫ్ట్ కెనాల్ మీద తీసుకోవడం ద్వారా మళ్ళీ ఇంకొక ఇరవై తొమ్మిది వేల ఎకరాలకి అదనంగా అంటే లక్ష నలభై ఎనిమిది వేల ఎకరాలకి అదనంగా మళ్ళీ ఇంకొక టెక్కలకు సంబంధించి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకోవడంతో ఇంకొక మూడు వందల అరవై క్యూసిక్లు వాటర్ కూడా మళ్ళీ అదనంగా అవసరం అవుతుంది అధ్యక్ష. అంచేత ఇప్పుడు రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క క్యూసిక్లు ఉండేటువంటి వాటరే ఇప్పుడు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఉంది. దీనికి తోడు ఈ లిఫ్ట్ల వల్ల ఇంకొక మూడు వందల అరవై తగ్గిపోవడం తగ్గిపోవడంతో ఈ ఆయకట్టుకి నీరు అందనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దీనికి కారణాలను కూడా మేము రివ్యూ చేస్తే ఏదైతే ఈ యొక్క ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అవడం వల్ల పర్టికులర్గా ఈ స్ట్రక్చర్స్ అన్ని కూడా రాతి కట్టుబడితో ఉండి అవన్నీ కూడా శిథిలావస్థకి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొన్ని చోట్ల అయితే షట్టర్స్ కూడా లేనటువంటి పరిస్థితి కూడా ఈ కెనాల్ మీద ఉన్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా పునర్నిర్మాణం చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా కెనాల్ కూడా సిల్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కానీ గతంలో కానీ సరైనటువంటి నిర్వహణ లేకపోవడంతో ఆ పూడికి కూడా పూర్తి స్థాయిలో ఈ కెనాల్ ఉండి నీళ్లు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండట్లేదు అధ్యక్ష. ఈ రెండింటికి మించి ఏదైతే కెనాల్ బండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బండ్స్ కూడా వీక్ గా ఉండడం వల్ల వాటర్ మనం ఎక్కువ వదిలినా కూడా అది వాటర్ ట్యాప్ అయ్యి పొర్లిపోయి ఆ యొక్క బండ్లు కూడా వీక్ గా ఉండడం వల్ల వాటిని కూడా స్ట్రెంగ్తన్ చేయవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అయితే ఇవన్నీ కూడా ప్రతిపాదనలు ఈ పనుల కోసం ఆ రోజు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఆరు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలతోటి ఈ యొక్క ఈ వర్క్స్ కోసం ప్రతిపాదన ఆ రోజు మన ప్రభుత్వంలో చేయడం జరిగింది అధ్యక్ష. అయితే గత ఐదు సంవత్సరాల్లో మళ్ళీ దీని మీద దృష్టి సారించినటువంటి పరిస్థితుల్లో ఆ వర్క్లన్నీ కూడా అట్లానే నిలబడిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకే గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి అభ్యర్థనల మేరకు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ప్రతిపాదనలు తయారు చేసుకుని ఎమర్జెన్సీ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఆ ప్రతిపాదనలన్నీ కూడా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి ఆ మోడరేషన్ వర్క్స్ కంప్లీట్ చేసేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుడతామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా గొట్టా బ్యారేజీ కూడా ఏదైతే మరమ్మతుల నిమిత్తం పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లని కేటాయించడం జరిగింది అధ్యక్ష. అయితే దీనికి డిజైన్స్ కూడా సిడిఓ వాళ్ళు వాళ్ళు కూడా అగ్రి అవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే ఇది మళ్ళీ రివైజ్డ్ ఎస్టిమేషన్ మళ్ళీ పదహారు కోట్ల దాకా అవుతుందని చెప్పారు. ఈ రివైజ్డ్ ఎస్టిమేషన్ కూడా చేసి ఆ రిపేర్స్ ని కూడా కానీ పని.